నమస్తే, మీరు చూస్తున్న తెలంగాణ నైన్టీన్ టీవీ. స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రిక వచ్చిన వార్తలు ఒకసారి చూద్దాం. సాక్షి దినపత్రిక, అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన, ఈ మూడు అంశాలే మా ఎజెండా. మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టిన డిప్యూటీ సీఎం బట్టి. అదేవిధంగా చూద్దాం, గత పాలన సవాళ్లకు మా పాలన సత్తాతో సమాధానం. విధ్వంసం నుంచి వికసిత తెలంగాణ రాష్ట్రాన్ని మారుస్తున్నాం, యావత్ దేశానికి తలమానికంగా నిలిచేలా సాగుతున్నాం. అంబేద్కర్ నొక్కి చెప్పిన రాజ్యాంగ నైతిక విలువలనే పాటిస్తున్నాం. ప్రభుత్వ ప్రతి చర్యను శంకిస్తూ అవాస్తవ ప్రచారం చేయడమే కొందరి పని. ఆ కుట్రను సమర్థ సమర్థంగా తిప్పికొడుతూ ముందుకు సాగుతున్నామని బట్టి వెల్లడి. ఇది చరిత్రాత్మక ప్రజా బడ్జెట్. రాష్ట్రం మళ్ళీ గాడిలో పడింది, సీఎం రేవంత్. అదేవిధంగా సునీత వచ్చేసింది, క్షేమంగా దిగిన నోమ నోమనౌక పోరుల సమయంలో ల్యాండింగ్, సర్వత్రా అభినందనలు వెల్లువ. ఘనంగా స్వా సాధించిన నాసా సిబ్బంది ఆత్మీయ ఆలింగనాలు, కరచలాలు, అదేవిధంగా పలకరింపులు, పునరావాస కేంద్రానికి తరలింపు, నలభై ఐదు రోజుల పాటు పర్యవేక్షణ, ఆ తర్వాతే సొంత వారిని కలిసేందుకు అనుమతి. అదేవిధంగా ఆరు గ్యారంటీలు గోవిందా గోవిందా. ఇక బడ్జెట్లో వాటి ఊసే లేదు, జాబ్ క్యాలెండర్ ప్రస్తావన లేదు, సంక్షేమానికి సమాధి, అభివృద్ధి అడ్రస్ గల్లంతు, కరోనా వైరస్ కంటే కాంగ్రెస్ వైరస్ ప్రమాదం, ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇక ప్రజా సంక్షేమాన్ని అభివృద్ధిని విమర్శించారు. రాష్ట్ర బడ్జెట్ తీరు దున్నపోతుకు పాలు పితికినట్టుంది, అంచనాలు భారీ కేటాయింపులు మాత్రం సారీ. ఈ బడ్జెట్ బీజేపీ బీజేపీ ఖండిస్తుంది, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వంసం. ఇక అదేవిధంగా చూద్దాం, తగినంత గ్యారంటీ సంక్షేమానికి బడ్జెట్లో తొంభై వేల కోట్లు కేటాయించడమని అంటున్న ప్రభుత్వ వర్గాలు. అదేవిధంగా ఇక మనం వెలుగు వెలుగు దినపత్రికలో చూద్దాం ఒకసారి. ఇక పల్లెకు ముల్లే, రాష్ట్ర బడ్జెట్లో గ్రామాలకే అరవై అరవై శాతం పైగా నిధులు, రైతులు, మహిళలు, యువత సంక్షేమానికి టాప్ ప్రయారిటీ. ఆరు గ్యారంటీలో తొమ్మిది స్కీములకు యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లు. అదేవిధంగా మూడు లక్షల మూడు లక్షల కోట్ల భారీ బడ్జెట్ ప్రవేశపెట్టిన భట్టి విక్రమార్క. ఇక చూద్దాం ఒకసారి ఎక్కడెక్కడ దేని దేనికి మనకు ప్రభుత్వం కేటాయించిన బడ్జెట్ చూద్దాం. ఆరు గ్యారంటీల్లోని ముఖ్యమైన స్కీమ్లకు కేటాయింపులు, రైతు భరోసా పద్దెనిమిది వేల కోట్లు, చేయూత పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక కోట్లు, ఇందిరమ్మ ఇండ్లు పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక కోట్లు, మహాలక్ష్మి ఆర్టీసీకి నాలుగు వేల మూడు వందల ఐదు కోట్లు, ఇక సన్నవడ్లకు బోనస్ పద్దెనిమిది వందల కోట్లు, గృహజ్యోతికి రెండు వేల ఎనభై కోట్లు, రాజు ఆరోగ్యశ్రీకి పదకొండు వందల నలభై మూడు కోట్లు, గ్యాస్ సబ్సిడీకి ఏడు వందల ఇరవై మూడు, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు ఆరు వందల కోట్లు కేటాయించారు. ఇక చూద్దాం ఒకసారి. నాలుగు లక్షల దిశగా తలసరి ఆదాయం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో. నమస్తే, మీరు చూస్తున్న తెలంగాణ నైన్టీన్ టీవీ, స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రిక వచ్చిన వార్తలు ఒకసారి చూద్దాం. సాక్షి దినపత్రిక, అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన ఈ మూడు అంశాలే మా ఎజెండా. మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టిన డిప్యూటీ సీఎం బట్టి. అదేవిధంగా చూద్దాం, గత పాలన సవాళ్లకు మా పాలన సత్తాతో సమాధానం. విధ్వంసం నుంచి వికసిత తెలంగాణ రాష్ట్రాన్ని మారుస్తున్నాం, యావత్ దేశానికి తలమానికంగా నిలిచేలా సాగుతున్నాం. అంబేద్కర్ నొక్కి చెప్పిన రాజ్యాంగ నైతిక విలువలనే పాటిస్తున్నాం. ప్రభుత్వ ప్రతి చర్యను శంకిస్తూ అవాస్తవ ప్రచారాలు చేయడమే కొందరి పని. ఆ కుట్రను సమర్థ సమర్థంగా తిప్పికొడుతూ ముందుకు సాగుతున్నామని బట్టి వెల్లడి. ఇది చరిత్రాత్మక ప్రజా బడ్జెట్. రాష్ట్రం మళ్ళీ గాడిలో పడింది, సీఎం రేవంత్. అదేవిధంగా సునీత వచ్చేసింది, క్షేమంగా దిగిన నో నోవనౌక పౌరుల సమయంలో ల్యాండింగ్, సర్వత్రా అభినందనలు వెల్లువ. ఘనంగా స్వా సాధించిన నాసా సిబ్బంది ఆత్మీయ ఆలింగనాలు, కరచలాలు, అదేవిధంగా పలకరింపులు, పునరావాస కేంద్రానికి తరలింపు, నలభై ఐదు రోజుల పాటు పర్యవేక్షణ, ఆ తర్వాతే సొంత వారిని కలిసేందుకు అనుమతి. అదేవిధంగా ఆరు గ్యారంటీలు గోవిందా గోవిందా. ఇక బడ్జెట్లో వాటి ఊసే లేదు, జాబ్ క్యాలెండర్ ప్రస్తావన లేదు, సంక్షేమానికి సమాధి, అభివృద్ధి అడ్రస్ గల్లంతు, కరోనా వైరస్ కంటే కాంగ్రెస్ వైరస్ ప్రమాదం, ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇక ప్రజా సంక్షేమాన్ని అభివృద్ధిని విమర్శించారు. రాష్ట్ర బడ్జెట్ తీరు దున్నపోతుకు పాలు పితికినట్టుంది, అంచనాలు భారీ కేటాయింపులు మాత్రం సారీ. ఈ బడ్జెట్ బీజేపీ బీజేపీ ఖండిస్తుంది, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వంసం. ఇక అదేవిధంగా చూద్దాం, తగినంత గ్యారంటీ సంక్షేమానికి బడ్జెట్లో తొంభై వేల కోట్లు కేటాయించడమని అంటున్న ప్రభుత్వ వర్గాలు. అదేవిధంగా ఇక మనం వెలుగు వెలుగు దినపత్రికలో చూద్దాం ఒకసారి. ఇక పల్లెకు ముల్లే, రాష్ట్ర బడ్జెట్లో గ్రామాలకే అరవై అరవై శాతం పైగా నిధులు, రైతులు, మహిళలు, యువత సంక్షేమానికి టాప్ ప్రయారిటీ. ఆరు గ్యారంటీలో తొమ్మిది స్కీములకు యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్లు. అదేవిధంగా మూడు లక్షల మూడు లక్షల కోట్ల భారీ బడ్జెట్ ప్రవేశపెట్టిన భట్టి విక్రమార్క. ఇక చూద్దాం ఒకసారి ఎక్కడెక్కడ దేని దేనికి మనకు ప్రభుత్వం కేటాయించిన బడ్జెట్ చూద్దాం. ఆరు గ్యారంటీల్లోని ముఖ్యమైన స్కీమ్లకు కేటాయింపులు, రైతు భరోసా పద్దెనిమిది వేల కోట్లు, చేయూత పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక కోట్లు, ఇందిరమ్మ ఇండ్లు పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక కోట్లు, మహాలక్ష్మి ఆర్టీసీకి నాలుగు వేల మూడు వందల ఐదు కోట్లు, ఇక సన్నబట్లకు బోనస్ పద్దెనిమిది వందల కోట్లు, గృహజ్యోతికి రెండు వేల ఎనభై కోట్లు, రాజు ఆరోగ్యశ్రీకి పదకొండు వందల నలభై మూడు కోట్లు, గ్యాస్ సబ్సిడీకి ఏడు వందల ఇరవై మూడు, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు.